అందరికీ శనార్థులు ఉండాలి మళ్ళా మీ దీవెనార్తులు. నేను భాగ్యలక్ష్మిని. ఇక ముచ్చట్ల సంగతి అంటారా? ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణ సారు ప్రమాణం, పిఠాపురం వర్మ సారుకు తప్పిన ప్రమాదం, దంచి కొడుతున్న ఆనలు, బుగులు పడుతున్న పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు, గిట్లా శానా ముచ్చట్లు పట్టుకొచ్చిన. గవన్నీ చూసే ముందు ముందుగాలైతే నెత్తిగీతలు. Congress పార్టీ మళ్ళా అధికారంలోకి వచ్చుడు డౌటేనంట. ఇనాలే మరి మంత్రి జూపల్లి సారు మాట. మేము కారు పార్టీతోని ఉన్నాం, గీ మాటలు ఇని అవక్కైతున్న జనం. సెల్ ఫోన్ టవర్ల దిక్కెళ్ళి ఫుల్ డేంజర్, వస్తదంట క్యాన్సర్. జగ్గారెడ్డి సార్కి జై జైలు వలుకుతున్న జనాలు, మస్తు ఎత్తున్నాడు మళ్ళా బీదోళ్లకు సాయాలు. హా, ఏమత్తా మీ ఇంట్లో అల్లగైనట్టున్నారు అంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా, గుడ్లు వీకి గోళీలాడత బిడ్డ అని సమాధానం ఇత్తరు అత్తలు. మీదికి అత్త గిట్ల సమాధానం చెప్పినా లోపల గిట్ట పోయి చూస్తే అత్తది వేరే కుండు ఉంటది, కోడలిది కూడా వేరే కుండు ఉంటది. ఇప్పుడు పార్టీ ఫిరాయించిన వాళ్ళ ఎమ్మెల్యేల కథ కూడా గట్లనే ఉన్నదుల్లా.
శుద్ధిని శుద్ధపూసని అన్నట్టు అందరు చూసిందంత అబద్ధం, మేం చెప్పిందే నిజమని అసెంబ్లీ పెద్ద స్పీకర్ సార్కు లెటర్ రాసి సమాధానమిచ్చిండ్రుల్లో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు. మరి గా లెటర్లు ఏమున్నదంటే, సీఎం అసొంటి పెద్ద మనిషి కండువా కప్పితే వద్దనుడు మంచిది కాదని కప్పుకున్నాం గంతే, గాని మేం పార్టీ మారాలని కండువా కప్పుకోలేదని అన్నారట. గంతేకాదుల్లో మా మీద కావాలని కొందరు ఉల్టా ప్రచారం చేస్తున్నారు. మేం ఇంకా గులాబీ పార్టీ గుంపులనే ఉన్నాం, ఏదో ఉత్తగా సీఎం సార్ను అభివృద్ధి పనుల కోసం కలిసినామని అన్నారట. గిట్లా అందరూ పార్టీ మారలేమని సమాధానమిస్తే station Ghanpur MLA Kadiyam Srihari sir, Khairatabad MLA Danam Nagender sir జరంత టైం కావాలే సమాధానం చెప్పనీకే అని అసెంబ్లీ పెద్ద స్పీకర్ సార్ని కోరిండ్రు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరికి గుండెల మత్తు బుగులైతుందొల్లో. దేశ పెద్ద కోర్టేమో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలే అని కుండ బద్దలు కొట్టినట్లు చెప్పింది. చూడాలనుల్లో మరి అసెంబ్లీ పెద్ద స్పీకర్ సారు ఆఖర్లో ఏం నిర్ణయం తీసుకుంటాడో ఏమో.
ఒక జకీర్ హుసైన్, ఒక బసప్ప జట్టి, ఒక నారాయణన్, ఒక భైరోన్ సింగ్, ఒక వెంకయ్య నాయుడు సారు గిట్లా లెక్క పెట్టుకుంటూ పోతే అల్కగా ఏళ్ళ మీద లెక్కెట్టొచ్చు మన దక్షిణ భారతదేశం నుండి ఉపరాష్ట్రపతి అయినోళ్ళ సంగతి కదా. మొత్తం 15 మంది ఉపరాష్ట్రపతులైతే గండ్ల మన దక్షిణ భారతదేశం నుండి ఉట్టి 5 మంది అయినరులా. తమిళనాడు ఎన్నికల పుణ్యమో ఏమో గాని సిపి రాధాకృష్ణ సార్కు ఛాన్స్ వచ్చింది.
రైట్. మొత్తానికి మన దక్షిణ భారతదేశంలోకెళ్ళి ఆరో ఉపరాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారం చేసిండుల్లో CP Radhakrishna sir.
I,
Chandanapuram Ponnusamy Radhakrishnan,
do swear in the name of God
do swear in the name of God
that I will bear true faith and allegiance
that I will bear true faith and allegiance
to the Constitution of India
to the Constitution of India
as by law established,
as by law established,
and that I will faithfully discharge the duty
and that I will faithfully discharge the duty
upon which I am about to enter.
upon which I am about to enter.
మొన్న ఓట్లయితే 152 ఓట్ల తేడాతోని గెలుపొంది నిన్న గవర్నర్ పదవికి రాజీనామా చేసి గియ్యాల ఉపరాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారం చేసిండు. మన దేశ పెద్ద రాష్ట్రపతి మేడం సిపి రాధాకృష్ణ సార్ను ప్రమాణ స్వీకారం చేపించింది. ఈ కార్యానికి ప్రధాని మోడీ సారు, కేంద్ర మంత్రులు CM Chandrababu sir, Pawan Kalyan sir, మాజీ ఉపరాష్ట్రపతులు Dhankhar sir, Venkaiah Naidu sir, Ramnath Kovind sir వచ్చిండ్రుల్లా. ఇచ్చంత్రమేందంటే ఆనాగాలం సమావేశాలు షురైన తొల్త రోజే రాజీనామా చేసిండు మాజీ ఉపరాష్ట్రపతి ధన్కడ్ సారు. ధన్కడ్ సార్ రాజీనామా చేసినందుకు గా కుర్చీ ఖాళీ అయిందుల్లా. గా కుర్సీలా గిప్పుడు 15వ ఉపరాష్ట్రపతిగా కూసున్నాడు సిపి రాధాకృష్ణన్ సారు. చూడాలనుల్లా ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ సారు ఏలువడి ఎట్లుంటదో.
హా, మీరందరూ రోబోట్ సినిమా చూసిన రానుల్లా? గదే గన్లా పక్షిరాజు ఎంత చెప్పినైనరు, బగ్గ ఫోన్లు వాడుతున్నారు, గా ఫోన్లకెళ్ళి ఫుల్ రేడియేషన్ వస్తుంది, పబ్లిక్ మస్తు తిప్పలు పడతారు అంటే అస్సలు ఇన్నరానుల్లా. ఆఖరికి పక్షిరాజు రోబోటు సినిమాల పెద్ద లడాయి ఎత్తాడు. అచ్చం గిదే లెక్కన మన ఉప్పల్ల పెద్ద ఉద్యమం ఎత్తున్నారు.
పబ్లిక్ నంతా గీ సెల్ ఫోన్లు ఆగం చేస్తే గీ సెల్ ఫోన్ల టవర్లు ఇంకా కొంత ఆగం చేస్తున్నాయి. సెల్ ఫోన్ల టవర్ల రేడియేషన్ దిక్కెళ్ళి సరిగ్గా రాత్రిలో నిద్ర కూడా పట్టకుండా అయిపోయింది. ఉట్టి నిద్రనే కాకుండా క్యాన్సర్ రోగంకు కూడా కారణమైతుంది.
ఇప్పుడు సెల్ టవర్లు పెట్టాలంటే బేసిక్గా ఏమైనా పర్మిషన్స్ ఉంటాయి, అవన్నీ చూసారా లేదా? లేదు. ఖాళీ ఓన్లీ పోలీస్ కంప్లైంట్ చేయగానే వాళ్ళని నలుగురు సెక్యూరిటీ తీసుకొని వచ్చి కట్టించుకుంటున్నారు. బిల్డింగ్ యొక్క కన్స్ట్రక్షన్ స్ట్రెంత్ ఉందా లేదా చూడట్లేదు. ఆ సర్టిఫికేట్ ఎవడన్నా మాకు ఇవ్వమంటే ఇవ్వట్లేదు. ఎన్ఓసి, నైబర్స్ ఎన్ఓసి కూడా కావాలా. సరౌండింగ్స్ ఉన్న నాలుగు ఇండ్ల వాటి నైబర్స్ సర్టిఫికేట్ ఎన్ఓసి కూడా అది చూపించట్లేదు. ఎవరు సంతకం పెట్టి ఎవరు ఇవ్వలేదు. అలాంటప్పుడు నో ఆబ్జెక్షన్ ఎన్ఓసి అంటేనే నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎవరు మేము సంతకాలు చేయలేదు. స్కూల్ వాళ్ళు అసలే ఇవ్వట్లేదు. స్కూల్ అంటే ఇప్పుడు 150 మంది చిన్నపిల్లలు వాళ్ళు పోలీస్ ప్రొటెక్షన్లో పెట్టుకొని వాళ్ళు కట్టిస్తున్నారు. మరి అది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దాన్ని కొంచెం ఖాతరు చేయాలి. ఎందుకంటే అసలు ఇవన్నీ పర్మిషన్స్ ఉన్నాయా, బిల్డింగ్ స్ట్రెంత్ ఉందా అసలు? రేపు పొద్దున టవర్ కూలి 10 మంది చచ్చిపోతారు. చనిపోయిన తర్వాత ఎవరు రెస్పాన్స్ దానికి?
పచ్చులు కూడా పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతున్నాయి ఉల్లా. గింతగానం మోసం ఉన్నదుల్లో సెల్ ఫోన్ టవర్లు చేయబట్టి. సెల్ ఫోన్ టవర్ల దిక్కెళ్ళి గింతగానం మోసం ఉన్నదని ఉప్పల్ల గిట్ల పెద్ద లడాయి చేస్తున్నారుల్లో సెల్ ఫోన్ టవర్లు ఇండ్ల మీదకెళ్ళి తీసేయాలని.
అయితే మాకు చిన్న చిన్న పిల్లలు ఉండ్రు సార్, చిన్న పాపలు ఉన్నారు. వాళ్ళకు రేపు నాడి భవిష్యత్తులో ఏమి మంచి చెడు అయ్యేది తెలియదు. ఎంతో మందికి ఎన్నో రకాలుగా ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పినా కానీ కాలనీ వాళ్ళు ఎవరు ఒప్పుకుంటలేరు. వాళ్ళందరూ వచ్చి చెప్పినా కానీ ఆమె అసలు నేను నాకు తెలియదు, నా ఇష్టం ఉన్నట్టు నేను చేసుకుంటా, నా జాగుంది, నా ఇంటి మీద నేను తప్పకుండా పెట్టుకుంటా, నన్ను అడిగే వాళ్ళు ఎవరు లేరు, నా ఇంటి ముందు కానీ నా ఇంటి పైన కానీ నేను ఏదైనా చేయగలుగుతా, నాకు ఎవరితో సంబంధం లేదు, నేను హైకోర్టు నుంచి పర్మిషన్ తీసుకొచ్చిన, పోలీసు వాళ్ళ దగ్గర నుంచి నేను ఆర్డర్ తెచ్చిన, నన్ను అడిగేది ఎవరు లేరు అని ఆమె ఇంత కూడా స్పందించకుండా తన పని తాను సాగించుకుంటూనే ఉంటుంది. ఎంతమంది చెప్పినా నేను వినిపించుకోను, మీ ఇష్టం ఏమైనా చేసుకోండి అంటే దయచేసి మీరు ఈ కాలనీ వాళ్ళకు న్యాయం చేయాలని మేము.
చూసిండ్రు కదా, చిన్న పెద్ద అందరు కూడి లడాయి చేయబట్టే. మరి గీలకు గీ సెల్ ఫోన్ల టవర్ల దిక్కెళ్ళి ఎంత తిప్పలున్నదో ఈనుర్రి.
ఇది గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క సెల్ టవర్ల గురించి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. దాని మూలాన ప్రజలు ఇక్కడ చాలా ఇబ్బంది పాలయ్యి క్యాన్సర్ అనే బాధతోటి బాధపడి పిల్లలను పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎన్నోసార్లు దీని గురించి విన్నపాలు చేసినా కానీ యజమానులు, ఇంటి యజమానులు పట్టించుకోకుండా వాళ్ళు ఇక్కడ ఉండకుండా ఎక్కడో ఉండి సెల్ టవర్లు పెట్టుట్లా బాధ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి. కాబట్టి మా కాలనీవాసుల యొక్క ఇంటి పక్కకు ఉన్న వాళ్ళు కానీ కాలనీవాసులు అందరూ కూడా ఇలాంటి సెల్ టవర్లకు వ్యతిరేకంగా ఉన్నాం. కాబట్టి.
పెడితేనే వద్దని తీసేస్తే సరే అని తీసిండ్రు. మళ్ళీ కావాలని పెడితే వీళ్ళందరికీ ఎంత ఇది అవుతుంది? చుట్టుముట్టు పిల్లలు, పిల్లలు కంటోళ్ళు ఉంటారు, అందరు చెడ్డోళ్ళు పడ్డోళ్ళు ఉంటారు. ఇంకింత రోగాలు వచ్చి సావరా?
అట్లా చేయొద్దు కానీ ఆయన చెప్తే వినాలిగా. వాళ్ళు కూడా ఈ సొరికలు ఎవరు చూడడాని పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నాయి అక్కడ, అక్కడ పెట్టుకోవచ్చుగా.
ఇన్నారు కదా గది ముచ్చట. ఇక గిల్లు సెల్ ఫోన్ టవర్లు తీయాలే అని లడాయి చేస్తే ఆంధ్రాల గిరిజనులు సెల్ ఫోన్ టవర్లు పెట్టాలే అని మోకాల మీద కూసోని గిట్ల ధర్నా చేసిండ్రుల్లో.
కొట్నాబెల్లి గ్రామంలో సెల్ టవర్ ఏర్పాటు చేయాలి. కొట్నాబెల్లి గ్రామంలో సెల్ టవర్ ఏర్పాటు చేయాలి. పెన్షన్ తీసుకోవాలంటే కిలోమీటర్ కొండెక్కాలి. అనకాపల్లి జిల్లా రావికమతం మండలంలో ఉన్నటువంటి పాత కొట్నాబెల్లి అజ్జాపురం పంచాయతీ సుమారు 5 గిరిజన గ్రామాలు ఉన్నాయి. సుమారుగా 2000 మంది జనాభా ఉన్నారు. ఈ జనాభా కలిగిన ఏరియాలకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది డిజిటల్ ఆంధ్రప్రదేశ్గా ఈరోజు ప్రభుత్వం గుర్తించింది. అన్ని ప్రాంతాల్లో అనేక సెలవులు వేసింది. కానీ ఈ అజ్జాపురం ప్రాంతం కానీ కొట్నాబెల్లి ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలకి సెల్ టవర్ లేకపోవడం వల్ల ఈరోజు వృద్ధులకి ఇంటి వద్దే పెన్షన్ అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వాలంటే ఇక్కడ మాత్రం సెల్ టవర్ లేకపోవడం వల్ల జడ్డీ కట్టుకొని కిలోమీటర్ దూరం తీసుకెళ్లి ముసలికి పెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది. ఈరోజు ఉపాధి హామీ పథకం ఉంది. ఉపాధి హామీ పథకంలో కొత్తగా యాప్ తీసుకొచ్చారు. ఆ యాప్ ఏంటంటే సిగ్నల్ ఉంటే కానీ ఆ ఫేస్ యాప్ అది రికగ్నైజ్ అయితే కానీ బిల్లులు ఉపాధి హామీ పథకం రావు. అందుకోసం కొండ మీదకి 2 కిలోమీటర్లు వెళ్ళి ఫేస్ యాప్ పెడితే కానీ ఉపాధి హామీ రావట్లేదు. కాబట్టి ఈరోజు సెల్ టవర్ లేకపోవడం ఇదే కాదు, గర్భిణీ స్త్రీలు అంగన్వాడీ సెంటర్లో ఫేస్ యాప్ చేయాలంటే గర్భిణీ స్త్రీలు కిలోమీటర్ దూరం నడిచి వెళ్ళవలసి వస్తుంది.
చూసిండ్రు కదా ఎవ్వల తిప్పలాలై. చూడాలే మరి గా సర్కారు గీ సర్కారు ఏం నిర్ణయం తీసుకుంటారో.
Congress పాలన మాది ప్రజాపాలన, Congress పాలన మాది ఆడబిడ్డల పాలన, Congress పాలన మాది రైతన్నల పాలన. మేము మళ్ళొచ్చే 10 ఏండ్లు అధికారంలో ఉండుడు పక్కా. గా 10 ఏండ్లు నేనే సీఎం అని ఒక ఆయన అంటే, Congress పార్టీ మళ్ళా అధికారంలోకి వస్తుందో రాదో, నేను మంత్రిని అయితనో లేదో అని ఇంకొక ఆయన. గిట్లా మస్తున్నది మళ్ళా గిల్ల తమాషా.
చెయ్యి గుర్తు పార్టీలో ఉన్న లీడర్ల మాటలు నిజంగా మస్తు తమాషా ఉంటాయుల్లో. ఒక లీడరు ఒక మాట అంటే ఇంకో లీడరు ఇంకో మాట అంటాడు. ముందుగల్లా ముఖ్యమంత్రి సారు మాట ఈనుండ్రి.
2024 నుంచి మేము అధికారంలోకి వచ్చిన ఈ రోజు చెప్తున్న మిత్రుల ద్వారా ఫామ్ హౌస్లో ఉన్న పెద్ద ఆయన చెప్తున్న 10 సంవత్సరాలు మేమే పరిపాలన చేస్తాం. 10 సంవత్సరాలు నువ్వు ఫామ్ హౌస్లో ఉంటావు, ఆ తర్వాత శాశ్వతంగా అక్కడనే నీ చరిత్ర సమాధి అయిపోతుంది అని చెప్పి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
ఇన్నారు కదా 10 ఏండ్లు మేమే ఉంటాం అధికారంలో, కారు గుర్తును కాలు పెట్టనీయం, అసలు పువ్వు పార్టీని దగ్గరికే రానియమని ముఖ్యమంత్రి సారు 100కు 1000% నమ్మకంతో చెప్పబట్టే. ముఖ్యమంత్రి సారు ముచ్చట గిట్లుంటే మంత్రి జూపల్లి సారు మొత్తం గాలి తీసిండుల్లో.
కానీ నేను హామీ ఇయ్యను.
ఎందుకంటే ఎందుకు హామీ ఇస్తా? నేను గెలుస్తున్నో లేదో నాకే తెలియదు. పోనీ గెలిచినా మా పార్టీ గెలుస్తుందో లేదో మాకు తెలియదు. పోనీ మా ప్రభుత్వం వస్తుందో రాదో తెలియదు. పోనీ మా ప్రభుత్వం వచ్చి ఈ స్కీమ్ ఇస్తుందో లేదో తెలియదు. నా జేబుల నుంచి అంటే ఇచ్చారంటే ఇస్తా అని చెప్తా. మరి ఎవరో ఇద్దరికి ఏమని తెలియదు దానికి అది మోసం మాట అవుతుంది కాబట్టి నా హామీ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మీరు అడిగినట్టు నా వంతు ప్రయత్నం చేస్తా.
ఇన్నారు కదా, Congress పార్టీ వచ్చే తాప అధికారంలోకి వస్తదో రాదో, నేను గెలుస్తానో గెలవనో, నేను గెలిచినాక మళ్ళా మంత్రిని అయితనో గానో అని డౌట్ డౌట్తోని చెప్పబట్టే. సారు చెప్పింది కూడా నిజమేనుల్లో. రేపు రేపు ఏమైతుందో గియ్యల్లా మనకేం తెలుస్తుంది చెప్పుర్రి. కాకపోతే అందరు మాట్లాడుకొని ఒకటే మాట మాట్లాడితే మంచిగా ఉంటది, గిట్లా డౌట్ డౌట్తోని కాకుండా.
ప్రమాదంలో ఉన్నోళ్ళ పరిస్థితి అరుసుకోనికే పోయి గా ప్రమాదంలోనే ఇక్కినట్టు, దొంగలను పట్టుకోనికి పోయి గా దొంగలకే దొరికినట్టు, బాయిలోతు చూద్దామని గా బాయిల్నే పడ్డట్టు గట్లనే ఉన్నదుల్లా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మసారు పరిస్థితి. పాపం వర్మసారుకు గిదేం కర్మనో ఏమో.
సముద్రం ఇంత ఇంత పెరుగుతున్నది, మొత్తం ఇండ్లలకు నీళ్ళొస్తున్నాయి, పరిస్థితి మొత్తం ఆగమాగమున్నది అంటే మంచి మనసు గల్లా వర్మసారు అరుసుకుందామని చెప్పి పోయిండుల్లో. మరి సముద్రం అంచునకు పోయినాక ఏమైందో చూడుండ్రి. చూసిరు కదా, సుట్టమై వస్తే దయ్యమై పట్టిందంట, గట్లనే ఉన్నది కథ. పాపం అరుచుకుందామని చెప్పి వస్తే అలలు గిట్ల ఇరిసిరిసి కొట్టినయ్యుల్లో వర్మసార్ను. చూసిరు కదా, గిట్లా పెద్ద పెద్ద అలలు వచ్చినాయి. మళ్ళా వర్మసారే మస్తు షాక్ అయిండు, గిదేం కర్మ అని చెప్పి.
గిట్లా పెద్ద పెద్ద అలలు వచ్చుడుతోని ఊర్లకు మొత్తము నీళ్ళొచ్చి ఆగమాగం అయ్యిందుల్లో. ఏ గల్లీలో చూడు మొత్తం నీళ్ళే. చూసిరు కదా, మొత్తం నీళ్ళే నిండినాయి. గీ ఊరోళ్ళను ఎట్లయినా కాపాడతామని హిమ్మతిచ్చిండు సర్కార్ తరపున కలెక్టర్ సారు.
ఆకలి అవుతుంది, ఏమన్నా ఆర్డర్ పెట్టుకుందాం. ఓ షెట్, నెట్ బంద్ అయింది కదా. అబ్బా, పెద్ద టీవీలా సినిమా చూద్దామన్నా నెట్ అత్తలేదు. గిట్లా తాగనీకి నీళ్లు లేకున్నా ఉంటామేమో గాని నెట్టు లేకుంటే మస్తు కష్టముల్లా. గసొంటి నెట్టు వైర్లను టిక్క టిక్క కటి ఎత్తే ఎట్లుంటది, అగో గిట్లుంటది.
మన పెయ్యిల జరంత రక్తం తక్కువన్నా బాధపడతామో లేదో గాని నెట్ స్పీడ్ అయితే పుల్లు ఉండాలన్నుల్లో, లేకపోతే చక్కెర వచ్చినట్టయితది పానమంతా. మరి గసొంటి నెట్టు వైర్లు మొత్తం కటింగ్ చేస్తున్నారు మన పట్నంలా. ఊకే ప్రమాదాలు అవుతున్నాయి అని చెప్పి గిట్లా వైర్లు మొత్తం కట్ చేస్తున్నారు. చూసిరు కదా, వైర్లు మొత్తం వరుస పెట్టి కటింగ్ చేయబట్టే ఎట్లయినా మాకు మద్దతు తెలపాలని చెప్పి గియల్లా మన తెలంగాణ బీజేపీ పెద్ద రామచంద్రరావు సార్ను కలిసిర్రుల్లో కేబుల్ అన్నలు.
ఇదే సిస్టమ్ ఉంది,
ఆల్రెడీ మొత్తం క్లోజ్ అయ్యే ఛాన్స్ ఉందన్న.
ఇప్పటికే 2000 కనెక్షన్ వాళ్ళు 300-400 వచ్చాయి. ఏదో బతుకుతున్నారు లైవ్లీహుడ్ ఆపరేటర్స్ అందరు. మొత్తం ఎంత
ఒక 20-30 వేలు ఉంటుంది.
20-30 వేలు.
మన ఏరియాలో ఓవరాల్ గా 1.5 లక్ష ఆపరేటర్స్ ఉన్నారు. దాని మీద బతికే ఎంప్లాయీస్ కానీ 2 3 3 ఎంప్లాయీస్ ఉంటారు కదా, 9 to 10 lakhs. Last 3 years నుంచి ఫైబర్ కట్ చేస్తున్నారు. అది ఏం చేశారంటే ఇప్పుడు కేబుల్ ఆపరేటర్స్ అందరూ ఒప్పుకున్నారు, గవర్నమెంట్ ఫైబర్ వేసింది, సింగిల్ ఫైబర్. వాళ్ళ దగ్గర నుంచి పేమెంట్ తీసుకుంటున్నారు గత 8 మంత్స్ నుంచి. సో అదే సిస్టమ్ ఇక్కడ తేవాలని మేము రెడీ, మేము కాదంటలేదు. సింగిల్ ఫైబర్ సిస్టమ్ తీసుకొస్తే మేము పే చేయడానికి కూడా రెడీ ఉన్నాం. అయినా వాళ్ళు అది చెప్పకుండా 2 సెకండ్ మంత్ సార్, సెకండ్ మంత్
లాస్ట్
చూసిరు కదా గల పరిస్థితి మొత్తం చెప్పబట్టే. అటెన్క తెలంగాణ బీజేపీ పెద్ద రామచంద్రరావు సారు మాట్లాడుకుంటా గిలకు ఎట్లయినా న్యాయం చేయాలని చెప్పి సర్కారును డిమాండ్ చేసిండు.
ఈరోజు నగరంలో కేబుల్ ఆపరేటర్స్ ప్రభుత్వం ఒక వైఖరితోని చాలా నష్టపోయారు, కష్టాల్లో ఉన్నారు. రామంతపూర్లో కృష్ణాష్టమి నాడు జరిగినటువంటి ఒక దుర్ఘటనతో సడన్గా ప్రభుత్వము కేబుల్స్ని కట్ చేయటము, కేబుల్స్ని వాళ్ళు కేబుల్ ఆపరేటర్స్ని వాళ్ళు బాధ పెట్టడము, వాళ్ళని దాదాపు ఈరోజు వాళ్ళకు ఉపాధి కలిగించకుండా ఒక పరిస్థితి క్రియేట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు 1,50,000 మంది కేబుల్ ఆపరేటర్లు ఉంటారు. మళ్ళీ వాళ్ళ కింద పనిచేసేటటువంటి సిబ్బంది. కానీ ఇది ఒక చిన్నపాటి ఇండస్ట్రీ. దీంట్లో ఒక 5 నుంచి 10 లక్షల మంది దీని మీద బతికే ఒక కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వము ఈ కఠిన నిర్ణయం తీసుకునే బదులు వీళ్ళందరినీ ఆదుకునాల్సిన అవసరం ఉన్నది. మీరు వారికి ప్రత్యామ్నాయమైనటువంటి ఒక ఈ కేబుల్ ఆపరేటర్స్కు వాళ్ళ సర్వీసెస్ వినియోగుల దాకా పోవడానికి ఒక మీరు క్రియేట్ చేయాల్సిన అవసరం ఉన్నది.
ఇన్నరు కదా గది కథ. సర్కార్ ఏమంటున్నదంటే కేబుల్ వైర్లు చేయబట్టి చాలా మంది కరెంటు షాకు కొట్టి పానాలు పోతున్నాయి, గందుకే గీ తీర్ల కటింగ్ పెడుతున్నామని చెప్పి అనబట్టే. సర్కారు ముచ్చట గిట్లుంటే కేబుల్ అన్నలు మస్తు బాధపడుతున్నారు, మాకు మస్తు లాస్ వస్తున్నదని చెప్పి. చూడాలే మళ్ళా వాళ్ళు చెప్పేది కరెక్టే, గీలు చెప్పేది కరెక్టే. సర్కారు ఆఖరికి గీ పంచాయతీలా ఏం నిర్ణయం తీసుకుంటుందో ఏమో.
నిన్న మా నాగవ్వ హోటళ్ళ తిండి తిని నా పానం బాలేదు అని ఆగమాగం చేసింది. మరి ఇవాళ ఏం చేస్తున్నదో ఏమో.
అమ్మా, ఇవన్నీ పెడదా. అయ్యో క్లాత్ తెచ్చుకున్నాడు మర్చిపోయినా. అమ్మా. చీరకంత పట్టే ఇది ఆగుతా నేను.
ఆగో మళ్ళేమైంది? నాగవ్వ పానం జర నిమ్మలం కావచ్చు అని నేననుకుంటే మళ్ళేం దెబ్బలు తాకించుకున్నది పాపం. పాపం మా నాగవ్వ గీతిర్ల గట్టు కట్టుకున్నదంటే దెబ్బలు గట్టిగానే తాకచ్చు. జర అరుసుకుందాం. ఓ నాగవ్వ, ఓ నాగవ్వ, ఏడజారి పడ్డవే గట్ల బట్టి కట్టుకున్నావు అంతా?
అయ్యో అది నాకు దెబ్బలు తాకలే, నాకేం దెబ్బలు తాకలే చూడు, నేను మంచిగానే ఉన్నా. ఇదంతా బొట్టు, ఇక అందుకని బొట్టు పెట్టుకొని కట్టు పట్టుకుందామని ఇక గిట్ట తెచ్చినా కానీ కట్టు కట్టేది మర్చిపోయినా.
బొట్టు ఇట్ట కడితే ఇప్పుడు ఇట్ట పెడతా, కట్టు కట్టు తెచ్చుకున్నాక కట్టుకుంటా.
ఆగో చూసినరానుల్లా, గిది మంచిగానే ఉన్నది కదా, నీకేం పిసరోగమే వచ్చింది నాగవ్వ? గట్లా బొట్టుని రక్తం లెక్క రాసుకున్నావు, ఉట్టుట్టిగా పట్టీలు కట్టుకున్నావు.
ఆ సార్ పేరేముండే, జగ్గారెడ్డి కావచ్చు. ఆ సారు పానం మంచిగా లేని వాళ్ళందరికీ పైసలు ఇస్తాడు. ఇక మొన్నటికి మొన్న ఒక అన్నకి యాక్సిడెంట్ అయ్యి కింద పడ్డాడట. తలకాయ లేదో నరం పని చేయక ఏమో అయిందట అన్నకు. అయినాక ఆయన నరం పని చేయక కళ్ళు కనబడతలేవట. ఇక కళ్ళు కనబడతలేవని పాపం ఈ సారు పోయి 10 లక్షల రూపాయలు ఇచ్చిండు. ఇక నాకైతే మస్తు గమ్మత్ అనిపించింది సార్ ఇచ్చినాక.
అవునే, గా సారు నిజంగానే మస్తు సాయం చేస్తున్నాడు గాని నువ్వెందుకు గట్ల ఉత్తుత్తిగా దెబ్బలు తాకినట్టు చేస్తున్నావు?
ఇక నీకు ఇంకా అర్థం కాలేదా? గదేనే అది. నేను కూడా ఇక పోతా ఇప్పుడు, పోయి సార్ దగ్గరకు పోయి సారు సారు నాకు కూడా దెబ్బలు తాకినాయి చూడు, ఇగో ఈడ తాకింది, ఇగో ఈడ తాకింది, మోకాళ్ళకు తాకింది, కాలుకు తాకింది, జ్వరం వస్తుంది, దగ్గులేసింది, సరదైందని చెప్పి అన్ని జబ్బులని చెప్పి నేను కూడా సార్ దగ్గర పైసలు అడుగుతీ అలా పోయి నాకు కూడా ఒక 10 లక్షలు ఇస్తాడు సారు. ఇక మన ఇంటికి పట్టుకొచ్చుకుంటా నేను.
హా, ముద్దుగున్నది నీ కథ. చెమట సుక్క తీసేది లేదు, మట్టి మోసేది లేదు గాని ఉట్టి పుణ్యానికే జూట మాట చెప్పి గిట్ల పైసలు సంపాదిస్తావా? పీనుక్కాడ పైసలు ఏరుకున్నాడంటే గిట్లనే ఉంటదేమో.
ఏ గంత మాట అన్నవింది అది? నాకు ఇచ్చిన 15 లక్షలలో నీకు కూడా 150 రూపాయలు ఇస్తా కానీ ఎవ్వరికి చెప్పకు.
అమ్మో నాకొద్దమ్మా, నీ లెక్క హుషారుండి ఉట్టి పుణ్యానికి పైసలు మింగుడు.
నాకు డీజే తిల్లువాడు చెప్పిండు, ఆడు చెప్పినట్టే నేను ఆడు చెప్పినట్టు నేను చేస్తా. ఇప్పుడు ఏం చేస్తా, ఇవన్నీ కట్టుకొని పోయి నేను పైసలు బరాబర్ అడకచ్చుకుంటా సార్ దగ్గర ఇయ్యాల.
నిన్ను కాదే, మొదలు ఆ డీజే టిల్లుగాన్ని దన్నాలే. మీ ఇద్దరి పేర్లు జగ్గారెడ్డి సార్కు ఫోన్ చేసి ఖచ్చితంగా చెప్తా ఊర్రి.
అయ్యో నువ్వు అమ్ముతుడు, నువ్వు అట్లా అయ్యో అమ్మో నువ్వు చెప్పకట్లా, నీ కాలు మొక్కుతా, నీకు పుణ్యం ఉంటుంది, నీకు దండం పెడతావని సారుకు మాత్రం చెప్పకు. ఆయన సార్ నన్ను పోలీసులకు పట్టిస్తాడు.
హా, అందుకే మరి సప్పుడు సలి వేయకుండా ఉండు. నేను వచ్చేయాటికి ఇల్లు మొత్తం మంచిగా సాఫ్ చేయి.
ఆ సరే సరే వదినా, నేను మంచిగానే సాపి ఎత్తలే, నువ్వు పైలంగా రా ఇంటికి. దీంతో ఎప్పుడు ఇదే గోస గిట్టనే ఎత్తాను. ఏం మనుషులు ఏం పైసలు తెచ్చుకొని ఏం పాడు.
చూసిండ్రు కదా మా నాగవ్వ కథ. ఒంటె పెదాలకు నక్క ఆశ పడ్డట్టు మా నాగవ్వ ముచ్చట గిట్లుంటే, కొంతమంది మీదికి తెల్లబట్టలు వేసుకోకున్నా, నేను పెద్ద లీడర్ను అని చెప్పుకోకున్నా గాని లోపల మటుకు మంచి మనసు ఉంటది మన జగ్గారెడ్డి సార్ లెక్క. గంతగానం బీదోళ్లకు సాయం చేస్తున్నాడంటే మన జగ్గారెడ్డి సార్కు నిజంగా సలాం కొట్టాల్సిందే ఉల్లా. మళ్ళో పారి నెతికి తెలియుద్దాం. Congress పార్టీ మళ్ళా అధికారంలోకి వచ్చుడు డౌటేనంట. ఇనాలే మరి మంత్రి జూపల్లి సారు మాట. మేము కారు పార్టీతోని ఉన్నాం, గీ మాటలు ఇని అవక్కైతున్న జనం.
సెల్ ఫోన్ టవర్ల దిక్కెళ్ళి ఫుల్ డేంజర్, వస్తదంట క్యాన్సర్. జగ్గారెడ్డి సార్కి జై జైలు వలుకుతున్న జనాలు, మస్తు ఎత్తున్నాడు మళ్ళా బీదోళ్లకు సాయాలు. వార్తలు చూసిర్రు కదా, ఇంకా మీతోని ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది కానీ అర్ధగంట మా ఇల్లే ఓడిసిపాయే. మళ్ళీ వచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా. మరి నేను పొయ్యొద్దునా, ఉంటా మరి.